జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవానికి ఉద్యమకారులకు పిలుపునిచ్చి ఆ, పిలిచినందుకు రేవంత్ అన్న గారికి ఆ, ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, నేను కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నాను. గతంలో ఉద్యమం సమయంలో గ్రంథాలయ ఉద్యమం తీసుకొచ్చి మన పాత చరిత్రకు సంబంధించినవి అందరూ తెలుసుకోవాలని ఆ, గ్రంథాలయ ఉద్యమంలో మనవయ్యి అన్- అందులో ఫౌండర్ మెంబర్గా ఉన్నాను నేను. ఉద్యమం సమయంలో కూడా ధూమ్ధామ్లు ఎన్నో నిర్వహించి విద్యార్థులతో కలిసి పనిచేసిన ఆ, అది ఉంది. మన తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దాన్ని గురి గుర్తించి, పాత కాంగ్రెస్ కార్యకర్తలను గుర్తించి వాళ్లకు సముచిత న్యాయం కల్పించి సముచిత సముచిత స్థానం కూడా కల్పించాలని హృదయపూర్వకంగా నమస్కారాలు తె- తెలియజేస్తూ తెలుపుకుంటున్నానండి. ఓకే, బాగానే.